పెద్దాపురం పట్టణంలో దేవీ శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పెద్దాపురం మరిడమ్మ దేవస్థాన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాల్లో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ఈవో కె విజయలక్ష్మి పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలు, భక్తిరంజని కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. అదేవిధంగా పెద్దాపురం లూథరన్ హైస్కూల్ ఎదురుగా ఉన్న దుర్గాదేవి ఆలయంలో శరన్నవరాత్రులను పురస్కరించుకుని అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో అందంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మాత్రే నమః. సింధూరారుణ విగ్రహం త్రినయన మాణిక్య మౌళి స్ఫురతనాయకాం శేఖరాం స్మితముఖీం మాపీన వక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నాం శశికాం రక్తోత్పల బిభ్రతీం సౌమ్య రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామాంబికాం. ఓం శ్రీమాత్రే నమః. మన పెద్దాపురం పట్టణంలో లూథరన్ హై స్కూల్ ఎదురుగా ఉన్న శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా దసరా మహోత్సవాలు మహావైభవేతంగా జరుపుకుంటాము. ఈసారి మొన్న సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు అమ్మవారి యొక్క అలంకరణ, శ్రీ దుర్గా అమ్మవారు అన్నపూర్ణదేవిగా మనందరూ కూడా దర్శనమిస్తున్నారు. అన్నపూర్ణదేవి వల్ల మనం కొలవటం వల్ల మనకి సుభిక్షంగా పాడి పంటలు, ముఖ్యంగా అన్నదానానికి లోటు ఉండదు. ఆ అన్నపూర్ణదేవి వల్ల మనందరికీ కూడా ధాన్యం, ధనం, పంటలు అన్ని సమృద్ధి పండాలంటే అన్నపూర్ణదేవి వారి కటాక్షం కావాలి. అమ్మవారికి ఈ రోజున దేవాలయం కూరగాయలతో అలంకరణ జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.
లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ రమలక్ష్మీ ప్రసన్న మనసర్వదా మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి మహిళాంబికాయ విద్మహే మహాశక్త్యై ధీమహి యో వేదాదోశ్వర ప్రోక్తో వేదాంతే ప్రతిష్ఠితః. మహాకాళి మహాలక్ష్మి మహాలక్ష్మి స్వరూపే బ్రహ్మాంకాయ నమః. వేదోత్తరీయ సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. దాని దాని ప్రదక్షిణే ప్రదక్షిణే ఆపోహమాత్మా సంభవి రాహిమాన్ కృపయా దేవి శరణాగతస్య అన్యథా శరణం నాస్తి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. ఆత్మప్రదక్షిణం సమర్పయామి.